గమనించండి, ఈ వర్షాల కారణంగా మా చర్చి బ్యాక్ సైడ్ మొత్తం కూడా వాటర్తో మునిగిపోయింది. మరి చాలా ప్రమాదకరంగా ఉంది చర్చి బ్యాక్ సైడ్ అంతా. కాలవారన మేము మందిరము మొత్తం అంతా మునిగిపోయింది. మరి ప్రేయర్ చేయండి, దేవుడు మరి ఈ రాత్రికి వాటర్ ఫ్లోటింగ్ తగ్గేలాగా మీరు అందరూ ప్రార్థన చేయండి. అలాగే చర్చి ఫ్రంట్ సైడ్ కూడా కింద మేము గొట్టి మీద ఉంటాము, వాళ్ళ కింద సైడు వాళ్ళు కూడా మొత్తం మునిగిపోయాయి, వాటర్ వచ్చేస్తున్నాయి. ప్రేయర్ చేయండి, దేవుడు మంచి వాతావరణం ఇచ్చేలాగున మరి రేపు దేవుడు సంపూర్ణంగా వాతావరణాన్ని ఆయన స్వాధీనపరుచుకుని మరి ఫ్లోటింగ్ తగ్గే వరకు దేవుడు కృప చూపేలాగిన ప్రార్థన చేయవలసిందిగా మమ్మల్ని అందరినీ ప్రార్థనాపూర్వకంగా బతిమాలుకుంటున్నాను. ప్రార్థించండి. మరి చక్కని వాతావరణం దేవుడు ఇవ్వాలి, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. మరి కింద కూడా మరొకసారి చెప్తున్నాను, కింద ఇళ్లలో కూడా వాటర్ వచ్చేస్తున్నాయి. మరి ప్రేయర్ చేయండి. మరి చాలా మున్సిపాలిటీ వాళ్ళు కూడా చక్కగా వాళ్ళందరూ మాకు సహకారులుగా ఉన్నారు, పోలీసులు కూడా సహకారులుగా ఉన్నారు. మరి మీరు అందరూ కూడా మీ ప్రార్థన అవసరం కావాలని నేను లైవ్లోకి వచ్చి చెప్తున్నాను. గమనించి చక్కగా మీరు ప్రార్థన చేయవలసిందిగా ప్రభుపేట మీ అందరికీ తెలియజేయడం అయింది. Praise Lord. అందరికీ వందనాలు.